జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఒకటవ తారీఖు ఆదివారం పౌర్ణమితో మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం ద్వాదశితో పూర్తి అయ్యేటటువంటి ఈ మాసకాలంలో ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, అలాగే కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి పరిచయాలకి, ప్రేమికులలో ఉన్నటువంటి ప్రేమలకి, కొంతమంది వ్యక్తిగత రహస్యమైనటువంటి జీవన విధానంలో ఉన్నటువంటి పరిచయ పరిస్థితులకి, ఓవరాల్గా ఈ రాశి కలిగినటువంటి వారి వృశ్చిక రాశి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విశ్లేషణలు, కొన్ని విషయాలు, ఈ మాసకాలంలో తీర్చుకోవాల్సిన తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి నిర్ణయాలతో ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ మాసకాలం ఒకటో తారీఖు పౌర్ణమితో మొదలుకొని ఆదివారం నాడు నుండి పదిహేడో తారీఖు మంగళవారం అమావాస్య వరకు వీరికి ఏమవుతుందంటే అనవసరమైనటువంటి ఖర్చులు నమ్మిన స్త్రీ నుంచి కానీ స్త్రీకి వ్యక్తి నుంచి కానీ జరుగుతుంది. అంటే ఎవరైతే వీరు ఇష్టపడినటువంటి వారు ఉంటారో ఆ ఇష్టపడినటువంటి వారి కోసం వీరు కొంచెం ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు, సమస్యలు పడాల్సి వస్తుంది. కొంతమంది ఏమిటంటే స్నేహం చేస్తున్నాం కదా అని చెప్పి వేరే వారితో అనుకూలంగా అన్యోన్యంగా మంచిగా మాట్లాడుతుంటే వారి నుంచి హెల్ప్ అడగటము, తర్వాత ఇక్కడ మనకు అనుకూలం లేదు కదా అని మళ్ళీ ఇంకొకరితో అనుకూలంగా అన్యోన్యంగా మాట్లాడితే అక్కడ వారి నుంచి డబ్బు పరంగా నష్టం ఏర్పడతాము. అంటే ఓవరాల్గా ఏదేమైనప్పటికీ స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ ఏంటంటే వీరికి ఎక్కువగా స్నేహితులు కావచ్చు, ఇష్టపడిన వారు కావచ్చు, ఏదో ఒక రకంగా ఆర్థిక పరంగా వీరికి బలహీనతం అవడానికి వారి నుంచి కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే వీరికి మొహమాటం ఎక్కువ, మనసులో ఏదైనా ఎదుటివారు అడిగితే కాదనలేనటువంటి తత్వం తక్కువ కాబట్టి అటువంటి పరిచయాలను వీలైనంత వరకు ఆర్థిక పరిస్థితి కానీ అవతల మీరు ఏర్పడే మాట పరిచయం అయినప్పటికీ మీకు పెద్దగా ఏం ఉపయోగం ఉండదు కాబట్టి వీలైనంత వరకు కొన్ని ఎక్కువ స్నేహాలని కాస్త వదిలేసుకోవటం, ఈ సమయకాలంలో ఎక్కువగా ఎదుటివారికి మాట ఇవ్వకుండా ఉండటము, అలాగే ఏదో ఒక రకంగా మీ గొప్పతనాలు మీరు చెప్పుకొని మీ సమస్యను తెచ్చి మీరే మెడక తగిలించుకునే ప్రయత్నాలు చేయకూడదు. ఎందుకంటే మీరు ఎవరైతే కొత్తగా ఇష్టపడాలనుకుంటున్నారో లేదంటే గతంలో ఇష్టపడిన వారు ఉంటారో వాళ్ళు మిమ్మల్ని అడగాలన్న పరిస్థితి లేనప్పటికీ మీరు చెప్పుకునే గొప్పల వల్ల ఏమవుతుందంటే నిజంగా మిమ్మల్ని ఏదో ఒక సహాయం హెల్ప్ అడిగే పరిస్థితి తెచ్చి అది మీ అంతటా మీరే క్రియేట్ చేసుకుని మీరే దాన్ని తీర్చే పొజిషన్ తెచ్చి సమస్యలు పడే మార్గానికి రావచ్చు.
దానికని ఉన్నంతలో ఉన్న జాగ్రత్తలో ఉన్న తగ్గట్టుగా మీరు నడుచుకోవడం మంచిది తప్ప అతిగమించినటువంటి ఆలోచనతో ఏదో గొప్పలకి వెళ్ళి లేనిపోయిన సమస్యలు తెచ్చుకునే మార్గం మాత్రం ఈ సమయకాలంలో దానికి సంబంధించిన విషయాల్లో కాస్త ఆపోజిట్గా నడుచుకోగలిగితే చాలా మంచిది. ఇక ముఖ్యంగా ఈ మాసకాలంలో భార్యాభర్తల ఇరువురిలో కూడా కొన్ని అనుమానాలు పడేటటువంటి సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కావాలని చెప్పి కుటుంబీకులలో, బంధువులలో, మిత్రులలో కానీ లేనిపోయినటువంటి విభేదాలు, ఇబ్బందులు సృష్టించడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేస్తారు. అది ప్రేమికుల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ, స్త్రీ పురుషుల మధ్య కానీ కొంతమంది ఇల్లీగల్ రిలేషన్లో ఉండే స్త్రీ పురుషులు కూడా ఉంటారు. అంటే వారి ఇరువురి మధ్య పెళ్ళి అనేది, బాంధవ్యం అనేది సమాజానికి సంబంధించింది ఉండదు, ఇద్దరు పర్సనల్ జీవితానికి సంబంధించిందే ఉంటుంది. కానీ అటువంటి వారు కూడా ఈ సమయకాలంలో వారి వారి యొక్క మెయింటెనెన్స్ చేసేటటువంటి స్త్రీ పురుషుల మధ్య కూడా మధ్య వాళ్ళ మాటల ద్వారాగో వాళ్ళకు వచ్చిన అనుమానాల ద్వారాగో లేనిపోయినటువంటి పరిస్థితులు ఎదురయ్యి సమస్యలు, గొడవలు, ఇబ్బందులు, విభేదాలు పడి విడిపోయేటటువంటి ప్రమాదాలు అధికంగా జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఏది కూడా మీ కళ్ళతో చూడండి, చెవులతో వినండి, ఎదుటివారు చెప్పుడు మాటలు బట్టి మీ ఊహాగానాలు, అనుమానాలు బట్టి ముందుకు వెళ్తే చాలా సమస్యలు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. ఆయా విషయాల్లో కూడా తగిన జాగ్రత్తగా ఉండటం మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో కొంతమంది వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారు, అంటే ప్రేమికులలో కాకుండా వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారిలో వారిని కలుసుకునేటటువంటి పరిస్థితులు, తర్వాత ఫిజికల్ రిలేషన్స్ కోసం, శారీరక సంబంధాల కోసం అని చెప్పి కొంత ముందు చూపు లేకుండా వెళ్ళి సమస్యలు కొని తెచ్చుకునే ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. ఈ ఫిజికల్ రిలేషన్లో శారీరక సంబంధాలకు సంబంధించినటువంటి విషయాలలో వీలైనంత వరకు ఈ మాసకాలంలో చాలా దూరంగా ఉండటము, అలాగే ఎటువంటి పరిస్థితుల్లో కూడా తొందరతో మూర్ఖత్వంతో నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు చేసుకోవడం కూడా మంచిది కాదు. ఇక భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి స్నేహంలో గత కొంతకాలంగా ఎవరైనా కోర్టు సమస్యలని, గొడవలని, పంచాయతీలని, పది మందిలో నలుగురుల సమస్యలు పడి భార్యాభర్తలు విడిపోయి దూరంగా ఉంటూ, లేదంటే భర్త పరస్త్రీ వ్యామోహంలో తిరుగుతూ భార్యని పట్టించుకోకుండా పెళ్ళిడికి వచ్చే పిల్లలు ఉండి తమంత పిల్లలే ఉండి పెద్దవాళ్ళైన పిల్లలు ఉన్నప్పుడు కూడా పరాయి వ్యక్తి మార్గంలో తిరుగుతున్న స్త్రీ కానీ పురుషుడు కానీ ఇరువురు భర్త సరిగా లేక పరస్త్రీ వల్ల తిరుగుతున్న కానీ, లేదంటే భార్య సరిగా లేక పరస్త్రీ వల్ల తిరుగుతూ కుటుంబం పాడవుతూ ఆగమవుతూ ఇబ్బంది పడుతున్నటువంటి వారిలో కూడా ఈ సమయకాలంలో వారి వారి సమస్యను వారే అనుకూలంగా మార్చుకోవడానికి ఈ సమయకాలంలో కొన్ని తప్పని పరిస్థితులు మంచి అనుకూలతలు మాత్రం ఏర్పడతాయి.
సంసార పరంగా, కుటుంబ ఫ్యామిలీ పరంగా స్టాండర్డ్ ఏర్పడుతుంది. కొంత చెదిరిపోయినటువంటి సంసారం కూడా అనుకూలంగా మారటము, తర్వాత కొంతమంది భార్యాభర్తల మధ్యలో ఏదో తెలియని అనుమానాలు ఉన్నా కూడా అవి కూడా తొలగిపోవటం, ఒకరి మధ్య ఒకరికి నమ్మకం సంకల్పం ఏర్పడటము, ఈ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు వీటిని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి చేసే ప్రయత్నాలు తప్పకుండా మీకు ఫలిస్తాయి. అలాగే మీకు ఏదైతే కొన్ని వివాహేతర సంబంధాల్లో కొన్ని పరిచయాలు ఉన్నాయో వాళ్ళు మళ్ళా మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. అంటే ఏదైనా చెడు ప్రయత్నాలు కానీ, తాంత్రిక ప్రభావాలు కానీ, మరుగుమందు కానీ ఏదో ఒక రకంగా వాళ్ళు అనుకున్న వాళ్ళు వాళ్ళ మార్గంలో ఉండటానికి, మీ నుంచి విడిపోవడానికి కొన్ని ప్రయత్నాలు, ప్రయోగాలు, ప్రభావాలు కూడా చేపించవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో కూడా కాస్త ముందస్తుగా అప్రమత్తంగా ఉండి సమస్య బయటికి రాకోకుండా జాగ్రత్తగా చూసుకుని నడుచుకోగలిగే ప్రయత్నాలు భార్యాభర్తలు చేసుకోవడం మంచిది. ఇక ఇందాక మీకు చెప్పినట్టు ఏదైతే ఫిజికల్ రిలేషన్లో ఉండకూడదు అనేది ఒకటి, మధ్య వ్యక్తుల మాటలు వినకూడదు అనేది ఒకటి, భార్యాభర్తల మధ్య సంబంధించిన సమస్యలకి వ్యతిరేకత పోకుండా ఉండటం అనేది ఒకటి. ఈ విషయాలన్నీ కూడా ఈ ఫిబ్రవరి మాస కాలంలో ఈ ఒకటి నుండి పదిహేడో తారీఖు అమావాస్య వరకు చాలా జాగ్రత్తగా మీరు వాటిని దృష్టిలో పెట్టుకొని వెళ్ళటం చాలా మంచిది. ఇక పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వరకు ఈ సమయకాలంలో జరిగేటటువంటి కొన్ని ముఖ్యమైన పరిస్థితులు ఏంటంటే, కొంతమంది ప్రేమికులు విడిపోయినటువంటి వారు కలిసేటటువంటి పరిస్థితులు జరగటం, పెద్దవాళ్ళు సంబంధాలకు ఇష్టం లేదని చెప్పిన వాళ్ళు మళ్ళా వాళ్ళ నుంచి అనుకూలత సంబంధ సమస్య అనుకూలత సమాధానం రావటం, పూర్తిగా విడిపోయాం ఇక కలవలేము అనుకున్నటువంటి స్త్రీ పురుషుల మధ్య కూడా మళ్ళా పరిచయం కానీ కాంటాక్ట్ కానీ దూరమైన వారు ఎదురుపడటం కానీ ఈ తరహా సంబంధించినటువంటి ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో జరుగుతాయి. అలాగే చాలామంది కూడా ఉద్యోగాల దగ్గర, తర్వాత బతుకుదెరువు దగ్గర, IT రంగాల్లోనూ విదేశాలకి ఉద్యోగాలు చదువుల కోసం వెళ్ళి అక్కడ ఏర్పడిన పరిచయాలు కావచ్చు, కొంతమంది స్త్రీలు బతుకుదెరువు కోసం బయట దేశాలకు వెళ్ళి అక్కడ ఏర్పడిన పరిచయాల వల్ల కావచ్చు, ఏదైతే కొంతకాలం అనుకూలంగా ఉండి తర్వాత ఇష్టం లేదని విడిపోయి, ఇష్టం లేదని దూరం అయిపోయి ఆ దూరమైన వారిని తిరిగి కలుపుకోవడానికి కొన్ని ప్రయత్నాలు సమస్యలు చేసిన అవ్వక మానసికమైన వేదన పడుతూ వాళ్ళు ఏదైనా చెడు ప్రయత్నాలు చెడు ప్రభావాలు చేసినటువంటి వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియక ఇబ్బంది పడుతున్న వారికి కూడా ఈ పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది తారీఖు వ్యవధి కాలాల్లో మాత్రం మంచి సంపూర్ణమైనటువంటి ఆలోచనతో అనుకూలతతో వారి వారి సమస్య నుంచి బయటపడేటటువంటి యోగ ప్రభావం మాత్రం ఈ సమయకాలంలో వారికి తప్పకుండా జరుగుతుందని మాత్రం తెలియపరచవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ ఫిబ్రవరి మాసము చివరి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిదికి చాలా ప్రధానం. కనుక ఆ సమయంలో ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఉంటే వాటి నుంచి బయటపడే ప్రయత్నాలు చేసుకోండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంకా చాలామందిలో కూడా కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, ఇందాక మీకు చెప్పినట్టుగా భార్యాభర్త సమస్యల్లో కానీ ఇట్లాంటి ఇబ్బందికరమైనవి మేము ఇష్టపడి వారి దగ్గరికి వెళ్ళినా కూడా తీరా కొంతకాలం వాడుకొని వదిలేసి పెళ్ళిళ్ళు టయానికి ఇలా అన్నారు, పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు ఇలా అన్నారు గురువు గారిని కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు. మీకు ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్ ద్వారాగా మీ వివరాలను పంపించి అపాయింట్మెంట్ తీసుకుని మీరు సంప్రదించగలిగినట్టయితే మీ సమస్యను నూటికి నూరు పర్సెంట్ కొన్ని రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది. అలాగే మేము చెప్పే ఎన్నో వీడియోలను కూడా పూర్తిగా మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.